అందరికీ నమస్కారం. ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంది. అయితే అది ఎవరికి కేటాయించాలి అనేది ఇప్పటి వరకు కూడా దానిపై స్పష్టత లేదు. సో కొంతమంది ఆశావాహులు మరి అధినేత చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా కూటమి పక్షంగా ఉన్నటువంటి మరి నాయకులను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నప్పటికీ కూడా ఆ పదవి ఎవరికి వరిస్తుంది అనేది కూడా మరి తెలియనటువంటి పరిస్థితి. సో ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ముందుకు వెళ్తున్నటువంటి ధూళిపాళ్ళ నరేంద్ర ఎమ్మెల్యేగా ఆయన 6 సార్లు పొన్నూరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా తిరుగులేని విజయాలను ఆయన సొంతం చేసుకున్నాడు. మనం 1994 నుంచి 2024 వరకు ఆయన వరుసగా కూడా 6 సార్లు, ఒక్క 2019లో మాత్రమే కిలారి రోసి చేతిలో ఆయన ఓటమి చవిచూడటం జరిగింది. మిగతా టైమ్స్ మొత్తం కూడా మరి ఆయన వరుసగా కూడా ఎమ్మెల్యేగా గెలుస్తూ తెలుగుదేశం పార్టీలో ఆయనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నాం. 2021లో మరి ఆయనపై వచ్చినటువంటి అవినీతి ఆరోపణల దృష్ట్యా అక్కడ వైసీపీ మరి అప్పటి రూలింగ్ టైంలో కూడా ఆయన జైలు పాలు చేసి నానా ఇబ్బందులకు గురి చేసినటువంటి సందర్భం. అదేవిధంగా 2023లో మరి రైతు సమస్యల మీద కూడా ఆయన పోరాడినటువంటి సందర్భాలు చూసాం. సో ఒక మంచి మాస్ లీడర్గా కూడా మరి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఆయనకంటూ మరి ఒక బ్రాండ్ ఉన్న వేళ ప్రస్తుతం ధూళిపాళ్ళ నరేంద్ర, ఎందుకంటే 6 సార్లు ఎమ్మెల్యేగా ఆయన పనిచేసినా కూడా ఇప్పటి వరకు ఆయన మంత్రిగా మరి కొలువుదేరినటువంటి సందర్భం. 2019 నుంచి 2024 వరకు రూలింగ్ టైంలో కూడా ఆయన అనేక ఇబ్బందులకు గురి చేసిన అదరకుండా బెదరకుండా తెలుగుదేశం పార్టీ పక్షాన చేరారు. ఎందుకంటే దివంగత మరి తన తండ్రి అయినటువంటి వీరయ్య చౌదరి హఠాత్ మరణంతో యాక్సిడెంట్గా అప్పట్లో మరి యాక్సిడెంట్లో చనిపోయిన నేపథ్యంలో వీరయ్య చౌదరి గారు ఆయన వారసుడిగా రాజకీయ అరంగేట్రం చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కుటుంబంలోనే ఆయన ఉంటూ 6 సార్లు మరి పొన్నూరు కాన్స్టిట్యున్సీలో తిరుగులేని మెజార్టీ మరి తీసుకొని వస్తూ కూడా పార్టీలో తన మాస్ లీడర్గా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ధూళిపాళ్ళ నరేంద్రను క్యాబినెట్లో తీసుకుంటున్నారు అనే వార్త అయితే సంచలనం చేస్తూ ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో ఆయనకున్నటువంటి అనుబంధం కూడా మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆయన గనక క్యాబినెట్లో గనక వస్తే మరి ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఒక బలమైనటువంటి నాయకత్వం, బలమైనటువంటి లీడర్షిప్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా కూడా ముందుకు వెళ్లేందుకు మరి ఆయనకంటూ కూడా రాజకీయంగా రాబోయే రోజుల్లో మరింతగా ప్రజల్లోకి వెళ్లేందుకు కూడా దోహదపడుతుందని ఇప్పటికే ధూళిపాళ్లకు క్యాబినెట్ బెర్త్ కన్ఫర్మ్ అయినట్టు కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా జోరుగా చర్చిస్తున్నటువంటి సందర్భాలు. ఎందుకంటే అలాంటి మాస్ లీడర్గా ఒక రైతు కుటుంబాన్ని నుంచి వచ్చి సంగం డైరీ చైర్మన్గా కూడా రైతు సమస్యలపై మరి మా అనేక ఇబ్బందులు పడుతూ కూడా రైతు సమస్యలపై మరి 2019 నుంచి 2024 వరకు మరి ఆయన ప్రతిపక్షంలో ఉండి కూడా అప్పుడు జరిగినటువంటి విపత్కర పరిస్థితులను ధీటుగా ఎదుర్కొని నిలబడినటువంటి నాయకుడు. సో ధూళిపాళ్లకు మరి రాబోయే రోజుల్లో కేబినెట్ బెర్త్ కన్ఫామ్ అయినదని కొంతమంది చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ధూళిపాళ్ళ క్యాబినెట్లో తీసుకోవడంతో పొన్నూరుతో పాటు ఉమ్మడి మరి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఫుల్ జోష్లో ఉన్నారు.